Now I request today's this I L O World Day for Safety and Health at Work celebrations. I request Chief Guest Madam Sri I. Rani Kumudini, I A S, Special Chief Secretary to the Government of Telangana, Labor, Employment, Training and Factories, for delivering her speech.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరితో సేఫ్టీ అండ్ హెల్త్ డేని సెలబ్రేట్ చేసుకోవటం నిజంగా ఒక ప్రివిలేజ్. ఎందుకంటే మీ అందరినీ ఎప్పుడైనా మీ ఫ్యాక్టరీస్లో పని చేస్తూనే చూడగలగాలి, లేదంటే ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు. మీ మీ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ మేము వచ్చి మీతో ఇంటరాక్ట్ అయ్యే అదృష్టం మాకుండదు. కానీ అందరూ ఒక చోట చేరితే ముఖ్యమైన అంశాల మీద ఒకటి రెండు విషయాలు మీతో పంచుకోవటం, ఆ అవకాశం మీరందరూ ఈ సందర్భంగా కలుగజేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి వేదికను అలంకరించిన సుచేతారావు గారికి, అలాగే మా డిపార్ట్మెంట్ హెడ్ రాజగోపాలరావు గారికి, మోహన్ బాబు గారికి, అలాగే మా శాఖకు సంబంధించిన అధికారులకు అందరికీ కూడా ఈ దినాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి మీ అందరినీ ఆహ్వానించి ఇంత చక్కగా ఈ ప్రోగ్రాం చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఎన్నో విషయాలు విన్నాను. ఈరోజు నాకు కూడా కొత్తే. స్కిట్స్ ద్వారా ఏం నేర్చుకున్నారు అని సుచేతరావు గారు చాలా చక్కగా అడిగారు. అంటే అంతసేపు చూసి మనం అసలైన భావాన్ని గ్రహించామా లేదా అని. అలాగే రాజగోపాలరావు గారు కూడా చిన్న కథ ద్వారా చింపాంజీలు ఎలా చేస్తాయి సేఫ్టీ కోసం అని మన ఫోర్ ఫాదర్స్ హిస్టరీ కూడా ఒకటి మనకి తెలియజేశారు. సో చిన్న చిన్న విషయాల్లో మనం భద్రతను ఎలాగ పెంపొందించుకోవాలి, భద్రత అనే డివిజన్ మీ అన్ని ఫ్యాక్టరీస్లో కానీ అలాగే స్కూల్స్లో కానీ ఉండే ఉంటాయని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రాణం కంటే ముఖ్యమైనది ఏది లేదు కాబట్టి మనం ఇంట్లో ఉన్నా కూడా చిన్న దీపం వెలిగించాలంటే కూడా ఎలా వెలిగించాలి, భక్తి శ్రద్ధలతోనే కాదు చాలా జాగ్రత్తగా కూడా వెలిగించాలి అని తల్లి చెప్తూ ఉంటుంది. వంట చేసేటప్పుడు కూడా ఎలాగ చేయాలి, అది ఏ విధంగా ఉండాలి, చిన్న చిన్న మెషిన్స్ కరెంటు మనం స్విచ్లు వేస్తే కూడా షార్ట్ సర్క్యూట్ కాకుండా అలా అయినప్పుడు ఏం చేయాలి అనే విషయాలు సెవెంత్ క్లాస్లో సిక్స్త్ క్లాస్లో కూడా మాకు పాఠాలు ఉండేవి క్లాస్ పుస్తకాల్లో. సో అలాగా ఎప్పుడైనా గ్యాస్ పేలితే ఏం చేయాలి, లేకపోతే కిచెన్లో ఫైర్ అయితే ఏం చేయాలి అనేది మాకు ఆ టైంలోనే నేర్పించేవారు. అది అలాగా మనసులోనే ఉండిపోయింది. ఏమైనా హజార్డ్స్ రిస్క్ అనేది ఉన్నప్పుడు మరి ఎట్లా చేస్తే బాగుంటుంది అనే విషయం పిల్లలుగానే చెప్పినప్పుడు అది చాలా చక్కగా అది అమరుతుంది కూడా. మేబీ బహుశా అందుకోసమే ఆ పాఠ్య పుస్తకాల్లో ఈ విషయాలు బోధిస్తూ ఉంటారు అనుకుంటా. ఇప్పుడు రిస్క్ లేని ఎన్విరాన్మెంట్ అంటూ లేదు కదండి. క్లైమేట్ చేంజ్ కూడా మనకి ఇప్పుడు రిస్క్గా మారింది. అంటే ఎండ వేడి మీకు ఎలా తట్టుకోవాలి, విపరీతమైన వర్షాలు వచ్చి ఎయిర్పోర్ట్లకు ఎయిర్పోర్ట్లు కూడా ఈ ఇప్పుడు ఎడారుల్లో కూడా మునిగిపోతున్నటువంటి మన విచిత్రాలు మనం చూస్తూ ఉన్నాము, చదువుతూ ఉన్నాము. సో ఇలాంటి సందర్భంలో ఇంటి నుంచి బయటికి వెళ్తే రోడ్డు దాటేటప్పుడు కూడా ప్రమాదాలు రావచ్చు. మనకు అన్ని కార్లు ఉన్నాయి. ఈరోజు నా కారు రవీంద్ర భారతిలో వస్తుంటే ఎన్ని కార్లు ఉన్నాయేంటి ఇక్కడ అని అనుకున్నా, జాగ్రత్తగా డ్రైవ్ చేయి, ఏదైనా కార్లు కొట్టేస్తావేమో అని. సో ఇట్లాగా మనం బయటికి వెళ్ళాము అంటే there is a risk. అది హై రిస్కా హజార్డసా అని ఒక నిర్ణయం మనమే చేసుకోవాలి. కానీ ultimately at the bottom line ఏంటి, ముందు మనల్ని మనం రక్షించుకోవాలి. ఎయిర్పోర్ట్లో వెళ్తుంటే కూడా వాళ్ళు ఏమంటారు, పైనుంచి ఆక్సిజన్ తక్కువైనప్పుడు పడతాయి, ముందు మీరు పెట్టుకోండి, తర్వాతనే మీ పిల్లలు కూడా చూసుకోండి అని చెప్తారు. సో ప్రతి చోట మనకు సేఫ్టీ లెసన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మన మన ఒక లైఫ్ స్టైల్లో భాగం. మనకేమన్నా లైఫ్ స్టైల్ డిసీజ్ ఇప్పుడు ఫ్యాషన్ కదా మనకు మాట్లాడుకోవడం, మారే కాలానికి అనుగుణంగా లైఫ్ స్టైల్ డిసీజెస్ వచ్చాయి అంటే నీ లైఫ్ స్టైల్లో మార్పులు అవసరం అని. అంతేగాని నా లైఫ్ స్టైల్ వల్ల డిసీజ్ వచ్చాయని మనం ఒప్పుకోవాలంటే కొంచెం ధైర్యం కావాలి కదా. మీరు అస్తమాట కూర్చునే ఉంటారు అనే కంటే మీరు ఇలాగ లైఫ్ స్టైల్ని మార్చుకుని చక్కగా ఉత్సాహంగా ఉంటే మీకు ఆరోగ్యం వస్తుంది అనే ఒక భావన మనకు కలుగుతుంది. సిమిలర్లీ ఫ్యాక్టరీ వర్క్ ప్లేస్, అది రైతులైనా సరే, బయట పని ఓపెన్ ఎన్విరాన్మెంట్లో రోడ్లు వేస్తున్నటువంటి వర్కర్స్ అయినా సరే, ప్రాజెక్ట్స్లో పనిచేస్తున్న వాళ్ళైనా సరే, క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో ఫ్యాక్టరీస్లో ప్రొడక్షన్ చేస్తున్న వాళ్ళైనా సరే, ఎటువంటి రిస్క్ అన్నది ఉన్నది. మెషిన్ ఆపరేషన్ వల్ల కావచ్చును, లేకపోతే సింపుల్గా పక్కన చిన్న రిపేర్. నిన్నగాక మొన్న నందిగామలో పక్కన వెల్డింగ్ చేస్తున్నారంటే ఆ ఒక స్పార్క్స్ వల్ల మొత్తం ఫ్యాక్టరీ బూడిదైపోయింది. It's just మీకు అనుకోవచ్చు ఈ వెల్డింగ్ పని ఒక టూ మినిట్స్లో అయిపోతుంది అని, మరి ఆ సూపర్వైజర్ ఎవరైతే ఆ పని చేయించారో అనుకున్నాడు, కానీ పక్కన సాల్వెంట్స్ ఉన్నాయి, మరి ఆ మొత్తం ఫ్యాక్టరీ అంతా బుగ్గి అయిపోయింది. నీకు పని చేయడానికి రెండు నిమిషాలు పడుతుంది, నీ ప్రాణం పోవడానికి అర సెకండ్ కూడా కాదు. This is the lesson that we should take it back today. I feel ఎన్ని రకాలుగా మనం సేఫ్టీ చేసుకున్నా అవుతుందేమో, అవుతుందిలే, అయ్యేదేదో అవుతుందిలే, రాసుకొచ్చాము డెస్టినీ, నిజమే. కానీ బతుకున్నంతకాలం సుఖంగా బతకాలనే అనుకుంటాం కదా, రక్షణతో బతకాలనే అనుకుంటాం కదా. అలాగే బతికినంతకాలం బతుకుతాంలే అని ఇంకొకరికి భారంగా అయితే మనం బతకలేం. కాబట్టి యాక్సిడెంట్స్ అన్నవి ఒక ఫ్యాక్ట్. ఆ ఇన్ఫర్మేషన్ మనకు ఎందుకు ఇంపార్టెంట్, అందరం కలవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే యాక్సిడెంట్స్ అన్ని చోట్ల జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ నివారించగలిగినటువంటి టెక్నాలజీస్ ఉన్నాయి. సేఫ్టీ కనుక పాటిస్తే ఆ ఒక యాక్సిడెంట్స్ని మనం చాలా వరకు నివారించవచ్చును. అప్పటికి కూడా ఇంకేదైనా అయితే మనం ఆ కొత్త విషయాల వల్ల ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం ఏం చేయలేం. కానీ ఈరోజు ఎగ్జిబిషన్లో కూడా కొత్త రకమైన గ్లౌస్, కొత్త రకమైన ఫైర్ ఎక్విప్మెంట్స్, కొత్త రకమైన షూజు, ఇవన్నీ ప్రదర్శించారు. ఇంతకుముందు ఇలాగా సేఫ్టీ మీదనే చూపించడం అనేది చాలా తక్కువగా ఉండేది. మన ప్రొడక్షన్ రీచ్ అవుతున్నామా, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత పర్సెంట్ పెరుగుతుంది, ఈ విధమైన మాటలే చర్చలే ఫ్యాక్టరీస్లో కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కానీ ఎక్కువగా ఉంటాయి. కానీ ఒక బలమైన విషయం ఏంటంటే ఫ్యాక్టరీస్లో పని చేసుకోవడానికి ఈ మధ్య స్కిల్డ్ వర్కర్స్ బాగా తక్కువ అయిపోతున్నారు. దానికి ఒకే ఒక కారణం safety and health, occupational hazards గురించి మనం ఫోకస్ చేయకుండా ఉండటం. ఏ ఫ్యాక్టరీస్లో అయితే ఈ రెండు విషయాలు చాలా చక్కగా అదొక వర్కర్స్ యొక్క జాబ్ డిస్క్రిప్షన్ అనే ఒక పార్ట్గా మనం ప్రవేశపెడతామో అటువంటి ఫ్యాక్టరీస్లో, అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఏరియాస్లో ప్రొడక్టివిటీ వర్కర్స్కి చాలా ఎక్కువగా ఉన్నది అని చాలా స్టడీస్లో రివీల్ అయింది. అందుకని నేషనల్ సేఫ్టీ కౌన్సిల్స్ అని మనం పెట్టినప్పుడు అది కేవలం ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు కాబట్టి మీరు సేఫ్గా ఉండాలని, అదిగోండి ఎక్కడ ఏ ఫ్లోర్లో చూసినా ఓ మూలకు ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఒకటే ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఎక్స్టింగ్విషర్తో పాటు యాజమాన్యాలే చక్కగా ఏమేమి మీరు తొడుక్కుంటే మీకు చేతికి కానీ కాళ్ళకు కానీ ఎటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా ఉంటాయి, అలాగే మీరు హోల్డ్ చేసి వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నప్పుడు కూడా చాలా సామాన్యంగా అటువంటి చోట కూడా మీరు జాగ్రత్తలు ఏ విధంగా పాటించాలని ఈరోజు చెప్తున్నారు. నిజంగా కూడా నేను ఈ డిపార్ట్మెంట్లో దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోయింది నాకు ఈ జూన్కి. ఎలాంటివి చూశాను అంటే చాలా చిన్న విషయం, క్యాంటీన్లో సాంబార్ గిన్నె ఎత్తుతూ ఆ కన్స్ట్రక్షన్లో మెట్టు ఒక మెట్టుకు ఒక మెట్టుకు ఈవెన్గా ఉంటాయి కదండి, ఆ ఈవెన్నెస్ పాటించకుండా మూడో మెట్టు లేకుండా చేశారు. అండ్ మామూలుగా అయితే మనం గమనిస్తాం, కళ్ళతో చూస్తాం, కిందికి ఆ పెద్ద సాంబారు గిన్నె ఆ అమ్మాయి కిందికి చేయలేక ఇద్దరు కలిసి పట్టుకొని వస్తున్నారు. సాంబార్ గిన్నెలో పడిపోయే అమ్మాయికి బర్న్స్ వచ్చి చనిపోయింది. So when we went for prosecution, మీకు తెలుసు ఫ్యాక్టరీస్ యాక్ట్ కింద మాకు వేరే దారి కూడా లేదు, ఎనీ కైండ్ ఆఫ్ వర్కర్స్, ఎందుకంటే ఫ్యాక్టరీ మాకు ఇంపార్టెంట్ కాదు కదా, ఫ్యాక్టరీతో పాటు ఫ్యాక్టరీలో పని చేస్తున్న వాళ్ళు డబుల్ ఇంపార్టెంట్. సో అప్పుడు ప్రాసిక్యూషన్కి అనేది యాజమాన్యానికి వెళ్తే it was a different story. ఆ కన్సర్న్ అనేది యాజమాన్యంలో కూడా రావాలనే ఒక ఉద్దేశంతో ఈ సేఫ్టీ వీక్స్ అనేవి మేము ఈ మధ్యనే ఎక్కువ చేసాం, విస్తృతమైన ప్రచారం చేస్తున్నాం. టూ డేస్ వెనకల ఎప్పుడైతే ఆ ఫ్యాక్టరీలో పొగలు మొత్తం అన్ని చోట్ల వ్యాపించినాయో పక్కనున్న వాళ్ళకు కూడా ఏమైనా ఆపద ఉంటుందా, ఇక్కడ అసలు ఏమవుతుంది, యాభై మంది ఉన్నారంట, రెండు వందల మంది ఉన్నారంట, ఇక ఊహాగానాలతో రకరకాల వీడియోలు బయటకు వస్తే చాలామంది నాకు కూడా ఫోన్ చేసి అడిగారు. దీనివల్ల ఏం తెలుస్తుందంటే ఎక్కడైనా ఎవరికైనా ఆపద ఉంది, ఎవరైనా సరే ఆపదలో ఉన్నారు అంటే ఎంటైర్ సొసైటీ అనేది రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతుంది. ఈ చిన్న విషయం చెప్పడానికే నేను ఇక్కడ ఈరోజు ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకుందామని అనుకున్నాను. We feel responsible for you, we are responsible for you. అందుకనే పదే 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 ఈ విషయాలన్నీ కూడా మేము చెప్తూ ఉంటాం. ఎవరైనా ప్రశ్నిస్తే కూడా రెస్పాన్సిబుల్గా వచ్చి ఎస్ ఇంతమందికి కూడా సేఫ్టీ అనేది చాలా ముఖ్యమని మేము యాజమాన్యాలకు వర్కర్స్కి పదే పదే చెప్పడానికి గల కారణం కూడా ఇదే.
కానీ నేను గమనించింది ఏంటంటే ఎప్పుడు సేఫ్టీ గురించి ఎటువంటి కార్యక్రమం అయినా కూడా ఆ రోజు ఆ హాలు కంప్లీట్గా ఫుల్గా ఉంటుంది. ఆ ఒక కారణం ఏంటి అంటే దాంట్లో మేము సేఫ్టీ చేస్తున్నామని కాదు, అది మీకెంత ఇంపార్టెంట్. ఈవెన్ యాజమాన్యాలు కూడా ఎంత ఇంపార్టెంట్గా ఫీల్ అవుతారంటే వేరే ఫ్యాక్టరీస్లో ఏ విధంగా చేస్తున్నారు, అక్కడ ఇటువంటి కెమికల్స్ పెట్టుకున్నప్పుడు ఏమవుతున్నాయి, సాల్వెంట్స్ని ఏ విధంగా భద్రపరచాలి, ఆ సాల్వెంట్స్ డిస్పెన్సర్ని కూడా ఈరోజు నేను చూశాను. పెద్ద పెద్ద కంటైనర్స్ నుంచి కెమికల్స్ తీస్తున్నప్పుడు ఏ విధమైనటువంటి వెజల్స్తో కానీ ఎటువంటి ప్రికాషన్స్తో కానీ వాటిని హ్యాండిల్ చేయాలి, మనం ముట్టుకున్నప్పుడు ఏ విధంగా చేయాలి, ఇది ప్రతిరోజు చేసే పనైనా కొన్ని రోజులు మనం మర్చిపోతూ ఉంటాం. చిన్న చిన్న క్వాంటిటీస్ అయితే పెద్ద పట్టించుకొని కూడా పట్టించుకోము, ఒక బర్న్స్ అయినా ఒక ఫ్యూమ్స్ వచ్చినా కూడా. కానీ where you are handling huge quantities, ఎక్కువ క్వాంటిటీస్తో మీరు హ్యాండిల్ చేస్తూ ఉంటారో ఎంత చేసినా కూడా తక్కువే. కాబట్టి మనం హజార్డస్ దాంట్లో పని చేస్తున్నామంటే మనకు భయం వేస్తుంది, భయంతో మనం ఏమి చేయలేం. సిమిలర్లీ భయోత్పాదమైన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా మనం ఫ్రీజ్ అయిపోతాం, మనకు చాలా చేంజెస్ అనేవి వస్తాయి. ఫ్యూమ్స్ పీల్చడం వల్లే కాదు, నాకేమైపోతుందో, నేను ఇంకా బతుకుతానా బతకనా, నా ఫ్యామిలీకి ఏమైపోతుందో, నా పక్కనున్నవాడు ఏమైపోతుందో, అత అతను రక్షించాలి, ఇటువంటి రకరకాలైన ఆలోచనలు ఒక్కసారిగా మన గుమిగూడితే. మరి మొన్న కూడా చూడండి, ఫోర్త్ ఫ్లోర్ నుంచి అమ్మాయి కిందికి దూకేసిందంటే మరి ఎటువంటి మెంటల్ స్టేటస్ తోటి ఆమె దూకి ఉంటుంది. అన్నీ బాగున్నప్పుడు చక్కగా మనం అన్ని పనులు చేసుకోవచ్చు. ఎక్స్ట్రీమ్ స్ట్రెస్, ముఖ్యంగా ప్రాణానికి హాని అని అన్నప్పుడు మన మెంటల్ ఫ్యాకల్టీస్ చాలా మటుకు పనిచేయడం మానేస్తాయి. కొన్ని కొన్నిసార్లు చాలా ఫ్రీజ్ అయిపోతూ ఉంటాం మనం. అటువంటి సిచ్యువేషన్లో ఎలా చేయాలి అన్నప్పుడు డ్రిల్స్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్గా అన్ఎక్స్పెక్టెడ్గా డ్రిల్స్ అనేవి చేసినప్పుడు మళ్ళీ అలాంటిది ఆ ఒక మన బ్రెయిన్లో నిక్షిప్తమైతే, ఓహో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఇలాగ రెస్పాన్స్ అనేది ఇవ్వాలి. సో రెస్పాన్స్ టీమ్ ఈరోజు మన మన మధ్యలో ఎన్డీఆర్ఎఫ్ మిలిటరీ ఆఫీసర్ గారు ఉన్నారు, ఇందాక నాకు పరిచయం కూడా చేశారు. ఎన్డీఆర్ఎఫ్ అనేది మనం అన్ని రాష్ట్రాల్లో కూడా నేషనల్ లెవెల్లో కూడా పెట్టడానికి కారణం కేవలం ఫ్లడ్స్ వస్తున్నాయి, లేకపోతే డ్రాట్ సిచ్యువేషన్ ఉంది, లేకపోతే ఇంకొక విపత్కర సిచ్యువేషన్ వస్తుంది అని కాదు. These are plan చేస్తారనమాట. సేఫ్టీ ఎన్విరాన్మెంట్ అనేది కొద్దిగా పక్కకు జరుగుతుంది అన్నప్పుడు ఎటువంటి ధైర్యాన్ని ఇవ్వాలి, ఏ విధంగా ఎటువంటి సిచ్యువేషన్లో అయినా కూడా ఏ విధంగా ఆ తాళ్ళు వేయాలి, ఆ వాళ్ళని ఎట్లా బంధించి తీసుకురావాలి కదండి. మనం ఒక నది దాటుతున్నాం అనుకోండి, you don't go with all the flood gear. కొన్ని కొన్నిసార్లు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి, అసలు ఆ సిచ్యువేషన్ నుంచి ఆ మనిషి బయటికి ఎట్లా వెళ్తాడు అన్నట్టుగా ఇరుక్కుపోతూ ఉంటారు. కొన్ని రాడ్స్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. మీరు చూస్తూనే ఉంటారు ఎన్నో సిచ్యువేషన్స్ మనం యాక్సిడెంట్స్లో ఉన్నప్పుడు ఆ మెషిన్స్ అనేవి చొచ్చుకుపోతుంటాయి శరీరంలోకి. అలాంటప్పుడు ఆ కటింగ్ ఉంటే కానీ బయటికి తీసుకురాలేరు. బోర్వెల్స్లో పడిపోతూ ఉంటారు, అలాగే మైన్స్లో కూడా చిక్కుకుపోతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా చేయాలి అని ఒక ప్రిపేర్డ్నెస్ కూడా సొసైటీలో ఉండాలి. There should be some people who are ready to jump into the situation and save people. అందుకని సేఫ్టీ అనేది ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, నేషనల్ లెవెల్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనిషి ఇంపార్టెంట్. మీరు లేకపోతే మేము లేము. మనం ఒకరొకరు సహాయం చేసుకుంటూనే అందరికీ ప్రొడక్షను చేసుకోవచ్చు, అందరికీ కావాల్సినటువంటి కన్జ్యూమర్ గుడ్స్ కానివ్వండి, మరో రకమైన ఫుడ్స్ కానివ్వండి, మనం ప్రొడ్యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ మీరు సేఫ్గా ఉండి పని చేస్తున్నప్పుడే ఇది గర్వంగా మనం ప్రొడక్షన్ అండర్ సేఫ్టీ అనేది మనం చెప్పుకోగలుగుతాం. మా మనమందరం కూడా సేఫ్గా ఉన్నప్పుడే మన పనిలో కూడా అది ప్రతిబింబిస్తుంది. అటువంటి వాతావరణంలో మీరందరూ పని చేయాలి, చేస్తారు. మీ సేఫ్టీకి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. అలాగే మా రెస్పాన్సిబిలిటీని కూడా మేము చక్కగా నిర్వర్తించడానికి మీరు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ.